నెల్లూరు జిల్లా టూరిజం బస్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని అయ్యప్ప గుడి దగ్గరలో ఉన్న వందన గ్రాండ్ రెసిడెన్సీ నందు నెల్లూరు జిల్లా టూరిజం బస్ ఓనర్స్ అసోసియేషన్ కమిటీ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షులు జి శ్రీధర్ రెడ్డి గారు, ఉపాధ్యక్షులు ఎంఏ అప్రోజ్ బాషా గారు, ఎన్ మహేంద్ర సింగ్ గారు, సెక్రటరీ జి శివరాం గారు, జాయింట్ సెక్రటరీ బి వెంకటేశ్వర్లు గారు, వి వేణు గారు, ట్రెజరర్ ఎస్ చిట్టిబాబు గారు, కమిటీ సభ్యులు ఎన్ పెంచలయ్య గారు, ఎన్ఆర్ ఆలీ గారు, సిహెచ్ పెంచిల్దాస్ గారు, పి బాలకృష్ణ గారు, జి మహేష్ గారులను ఎన్నుకున్నారు. అనంతరం బస్సు ఓనర్స్ వారి సమస్యలను కమిటీ సభ్యులకు తెలిపారు. వారు అనంతరం స్పందించి సభ్యులకు ఎటువంటి సమస్యలు వచ్చినా వారికి అండగా ఉంటామని బస్ ఓనర్స్కి హామీ ఇచ్చారు.
ఈరోజు మన టూరిస్ట్ బస్సుల అసోసియేషను సమావేశం జరిగింది. సమావేశంలో అందరూ ఓనర్స్ పాల్గొని అందరూ హ్యాపీగానే ఫీల్ అయ్యారు. దీనికి సభ్యత్వ రుసుము కూడా కట్టుకొని మనం అసోసియేషన్ స్టార్ట్ చేసి మన ఒడిదుడుకులన్నీ సమస్యల్ని, ఏదన్నా సమస్యలు ఉన్నా డిటీసీ దృష్టికి తీసుకెళ్ళి ఒకసారి మాట్లాడి ఆ సమస్యలను పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాము.
మనకు ఒక అసోసియేషన్ ఏర్పడింది, చాలా సంతోషకరం ఇది. దీన్ని ఏంటంటే అందరూ కలిసిమెలిసి దీన్ని సత్యించుకోవాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి ఏ సమస్యలు ఎదుర్కొన్నా ఏ టైం అయినా సరే ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటాను. మీకు ఏ సమస్య ఉన్నా నేను దగ్గరుండి నేను వచ్చి మీకు మీ సమస్యని సరిచేస్తాను.
నెల్లూరు జిల్లా టూరిస్ట్ బస్ అసోసియేషన్ తరఫున మనం అందరం కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి సభకు వచ్చినటువంటి వాళ్ళు, తర్వాత మనం ఇక్కడ కార్యక్రమంలో అధ్యక్షుల్ని మన శ్రీధర్ రెడ్డి గారిని ఎన్నుకున్నాము. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా మన అఫ్రోజ్ గారిని, తర్వాత మహేందర్ సింగ్ గారిని ఉపాధ్యక్షులుగా, సెక్రటరీగా జాయింట్ సెక్రటరీగా శివరాం నన్ను ఎన్నుకోవడం జరిగింది. సరే, అదేవిధంగా మనకి జాయింట్ సెక్రటరీగా వేణు, వెంకటేశ్వర్లు, తర్వాత ఇంకెవరయ్యా ట్రెజరర్గా చిట్టిబాబు గారిని, కమిటీ సభ్యులుగా పెంచలేని, ఇంకా దాసు, బాలకృష్ణ, ఏఎన్ఆర్, ఎంఆర్ఐ, ఎన్ఆర్ఐ ఆలి, వీళ్ళందరినీ కూడా మనం ఎన్నుకోవడం జరిగింది. తర్వాత ఈ ఎన్నుకున్న తర్వాత దీన్ని రిజిస్టర్ చేసేదానికి కూడా మా వంతు మేము కృషి చేసి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కార్యక్రమాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేసి మళ్ళీ త్వరలో ఇంకొక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మనం ఏమేమి చేయాలా, ఏ కార్యక్రమాలు మొదలు పెట్టాలా అనే దాని మీద కూడా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకొని తదుపరి చర్యలకి మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బస్సు ఓనర్లకు అందరికీ మనిషి మనిషికి నా పేరు పేరున మీ అందరికి కూడా ఈ సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవకాశం నన్ను సెక్రటరీగా మీరందరూ నాకు బాధ్యతపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఇచ్చారు కాబట్టి మీ అందరికీ నేను దగ్గరుండి నా వంతు నేను సహాయ సహకారాలు అందించేదానికి నేను కోఆపరేట్ చేస్తానని చెప్పేసి సెలవు తీసుకుంటూ సెలవు చేస్తాను.
టౌన్ పరిస్థితి ఏమైతే ఉందో కానీ తెలియదు, కానీ మా యొక్క పల్లెల్లో ఆత్మకూరు కానివ్వండి, చుట్టుపక్కల గ్రామాల్లో స్కూల్ వ్యాన్లు వాళ్ళ ఇష్ట ప్రకారంగా మనమేమో 3 నెలలకి 40,000 50,000 ట్యాక్సీలు అప్పో సప్పో తెచ్చి మా కష్టాన్ని తాకట్టు పెట్టి గవర్నమెంట్కి అయితే కడుతున్నాం. కానీ యథాప్రకారంగా స్కూల్ వ్యాన్లు తిరుగుతూనే ఉన్నాయి. సండేస్ కానివ్వండి, నైట్ రూట్లు కానివ్వండి, హాలిడేస్లో కానివ్వండి, ఆ యొక్క సమస్యని పరిష్కరించాలని అధ్యక్షుల వారిని కోరుకుంటున్నాను.
మీరు చెప్పిన దాన్ని నాకు దృష్టికి వచ్చింది, అది అడిగారు కూడా మీరు. దాన్ని ఏంటంటే మీరు ఫోటో మ్యారేజ్ కార్డు ఉండేది పెట్టండి, నేను డీటీసీతో మాట్లాడి వాటి స్కూల్ బస్సుల వరకు ఎక్కడ మీకు మ్యారేజ్లో ఉన్నాయన్నా నేను దాన్ని అటెంప్ట్ చేస్తాను. అది ఇబ్బంది
ఫోటోస్ వీడియోస్తో సహా
అంతే, ఓకే.
జనాభా
5,200 పోయినా కాశీకి ఈ రోజు కూడా 5,000కి పోతుంది బస్సు.
నువ్వు 4.5 వెయ్యా నువ్వా?
ఎప్పుడు అప్పుడా?
అప్పుడు కాశీకి 18 రోజులు నువ్వు పోయావు, ఇప్పుడు 9 రోజులు.
9 రోజులు అదేదో బాగలదు శక్తి ఉన్నోడు పోతున్నారు, అదేదో అసోసియేషన్ డబ్బులు కట్టేసి పోతే బాగుంటుంది.
మాట్లాడు.
ఎవరైనా తగ్గించిపోతే ఒక అసోసియేషన్ రేటు ఫిక్స్ చేసిన తర్వాత తగ్గించిపోతే దానికి పెనాల్టీ ఏం వేస్తాడో మా ప్రెసిడెంట్ గారు చెప్పాలి. పెనాల్టీ కూడా పడాలా? నీకు శక్తి ఉందా? 5,000 10,000
తగ్గించిపోయాడని ఎట్లా తెలుస్తుంది? అడవిలో ఉండేది.
ఒరే రుజువులు చేసుకొని పట్టుకొని చూపిస్తాను నేనే.
అది ఖచ్చితంగా వచ్చేస్తుంది బయట. ఎందుకనంటారు?
దాని రేటు ఎక్స్ట్రా ఉందా? పంపించుకో, ఇబ్బంది ఏమి లే.
నువ్వు తీసుకెళ్ళిన రెండో రోజు చెప్తాడు, ఆ రోజు ప్రవీణ్ బస్సు తీసుకెళ్ళాను నేను.
నెల్లూరు నుంచి 85,000కి నేను ఒప్పుకున్నా. బాగా నాతో మాట్లాడాడు పార్టీ. 85,000కి మాట్లాడితే నెల్లూరులో ఇంకొక ఆయన 75,000కి మాట్లాడాడు. నాది 85,000, నెల్లూరు ఆయనది 75,000. నాకు ఆయనకి 10,000 రూపాయలు వేరియేషన్ ఉంది. ఈ 10,000 రూపాయల వేరియేషన్లో నా బండి తీసుకోపోతాడా, 75,000 రూపాయలు బండి తీసుకోపోతాడా?
75 తీసుకున్నాను.
75 తీసుకోపోతాడు. 85,000 గిట్టుబాటు అవుతుంది, 75,000 గిట్టుబాటు అవుతుంది. ఎంత గిట్టుబాటు అవుతుంది? 75,000 పోతే ఎన్ని రోజులు కిరాయి గిట్టుబాటు అవుతుంది?
మీరు క్వశ్చన్ వేసారు, నేను ఆన్సర్ చెప్తాను. అది మీరు మొత్తం అసలు అది 65,000 రూపాయలు బాడిగే ఉండొచ్చు, నువ్వు 85,000 అడుగు ఉండొచ్చు.
అడుగుండొచ్చు. అక్కడ కొటేషన్ అనేది ఏ ఓనర్ అయినా తీసుకుంటాడు, చేస్తాడు. నీ 85,000 నికరం అనేది లేదు ఇక్కడ, 65,000 అనేది నికరం లేదు. అసోసియేషన్ ఇప్పుడు నెల రోజుకు 2 రోజుల్లో ఒక 7,000 8,000 పెట్టింది కదా, అప్పుడు మనకు తెలుసు. హైదరాబాద్ బస్సు పోతే ఒక 100 లీటర్ల ఆయిల్ పట్టింది, 10,000. టోల్ గేట్లో ఒక 5,000 అయినాయి, 15,000. 3 రోజుల పాటుకు 3 ఏళ్ళు 21, 21 17 48,000, 48,000 యాక్చువల్ బాడుగా.
తెలంగాణ ట్యాక్స్.
తెలంగాణ ట్యాక్స్ ఒక 16,000, 64,000 అయింది. అక్కడ యాక్చువల్గా కావాల్సింది 64,000 65,000 బాడుగా. నువ్వు 85,000 అడిగావు, నువ్వు 85,000 అడిగా, నేను 85,000 అడిగాను, నువ్వు 65,000 కట్టపోతావు అనే క్వశ్చన్ అనేది అది కరెక్ట్ రీజన్ కాదు. అతను 8,000 కంటే తక్కువ పోయినాడా అనేది చూడాలా. నేను 85,000 అడిగానంటే నీకు 85,000 వచ్చేస్తే సంతోషమే. పార్టీ రెండో రోజు ఫలాని వ్యక్తి 85,000 తీసుకున్నాడు, కానీ ఇంకో వ్యక్తి కాడికి వీళ్ళకి 65,000 పోయింది ఏంది అనేది కూడా అక్కడ కూడా వేరియేషన్ వస్తుంది. అది కరెక్ట్ కాదు. అపోహలు వద్దు. మనం తక్కువ పోయాడా? ఇప్పుడు నిన్న ఒక సబ్జెక్ట్ జరిగింది. అయ్యప్ప గుడి టు గొడపలపాలెం 10,500కి మాట్లాడారు. ఫైనల్గా 9,000కి ఇంకో వ్యక్తిని రమ్మన్నారు. పాయింట్ కూడా వెళ్ళిపోయింది బస్సు. అక్కడ ఆ వ్యక్తి వేరే బస్సు 6,000కి పెడతామన్నారు. 6,000కి వచ్చేటట్టు నువ్వు ఉంచు, నువ్వు తీసుకొని వెళ్ళిపో అన్నారు. ఆ వ్యక్తి 9,000కి నాకు వద్దు, నాకు రిటర్న్ వెళ్ళిపోయాడు. ఇట్లాంటి విషయాలు అనేది కరెక్ట్. నువ్వు 85,000 ఏ బేసిక్లో 85,000 అడిగావు, వేరే వాడు ఏ బేసిక్లో 75,000కి పోయాడు అనేది కూడా నువ్వు అపోహని పక్కన పెట్టి నువ్వు ఆలోచించుకోవాలన్నమాట.
ఇంకొకటి, శబరిమల ట్రిప్లో నాకు ఒక 5,000 రూపాయలు అడ్వాన్స్ వేసాడు. డబ్బులు లేక 5,000 అని. ఆ 5,000 నేను ఇస్తానని ఇంకోటి వెళ్ళిపోయాడు. అసలు 5,000 వేసిన నెంబరు తెలియదు, పేరు తెలియదు, వాడి కోసం ఉండి ఉండి పోతే పోయింది.
అలాంటివి కాదు, అలాంటి ఎవరు దాన్ని రెక్టిఫై చేయలేరు.
అలాంటివి వస్తాయి.
నేను 85కి మాట్లాడాను కదా, నాకు నాతో పెడతానన్నాడు కదా.
ఇక మీదట అటువంటి జరగకుండా.
జరగకుండా కాదు, అవి జరిగినా రోజు వాడిగా ఫిక్స్ చేస్తాం.
బాడుగా కంటే నీ
ఎంత కావాలా మనం, ఎంత కావాలా.
దానికి తగ్గకుండా ఉండాలి.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా culture.